Pedavegi మండలం వేగివాడ గ్రామానికి చెందిన చిన్నమాల నవీన్ అనేటువంటి జగదీష్ అనేటువంటి కుర్రవాడికి ప్రమాదవశాత్తు దెబ్బ తగిలితే ఏలూరు హాస్పిటల్లో, ప్రభా హాస్పిటల్లో సర్జరీ చేశారు. దురదృష్టవశాత్తు అది వికటించడం, అతని కాలు వంకరగా బెండు తిరిగిపోవడం జరిగింది. అదేవిధంగా పెదవేగి మండలం గార్లమడుగు పంచాయతీ సూర్యాపేటకు సంబంధించినటువంటి మాగంటి పూర్ణచంద్రరావు అనేటువంటి 9th class చదివేటువంటి యాదవుల కుర్రోడు కూడా ఇలాగే ప్రమాదవశాత్తు దెబ్బ తగలటం, అతనికి కూడా ఈ యొక్క ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయటం, అతని కాలు కూడా నడవటానికి వీలు లేకుండా వంకరైపోయి పుట్టుకతో వికలాంగత్వం వచ్చినట్లుగా ఇద్దరు కూడా రావడం జరిగింది. దీని మీద ఈ కూటమి వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం, ప్రజల యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళటం, కలెక్టర్ గారు దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. మా నాయకులు మండల పార్టీ ప్రెసిడెంట్ సుధా గారు, జమలయ్య గారు, క్లస్టర్ ఇన్ఛార్జి శివమణి గారు, తాత సత్యనారాయణ గారు, వీళ్ళంతా మరి సంబంధిత డాక్టర్తో మాట్లాడి చెరుకొక 5 లక్షల రూపాయలు కాంపన్సేషన్ కింద మరి డాక్టర్ గారు కూడా పెద్ద మనసుతో అంగీకరించడం కూడా జరిగింది. దాంతోపాటు తిరుపతి బార్డ్స్లో చేసినటువంటి డాక్టర్ జగదీష్ గారితో ఈ నెల 18న ఆయన అమెరికా నుంచి వస్తున్నారు. వచ్చిన మరు వెంటనే డాక్టర్ గారితో వీళ్ళిద్దరికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా వైద్యం చేపించి దానికి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఏదైతే ఉందో ఆ ఏడు కూడా ఈ యొక్క ప్రభా హాస్పిటల్ నుంచే ఫర్దర్గా కూడా వీళ్ళు తిరగటానికి ఎయిడ్ కూడా ఇస్తానని చెప్పి కూడా మరి డాక్టర్ గారు కమిట్ అవటం ఇది చాలా అభినందనీయమైనటువంటి విషయం.
డాక్టర్లు అంటే ప్రాణాలు పోసేటువంటి వాళ్ళు. అనేక మంది ఆపద సమయంలో మనం వెళితే మన ప్రాణాలని నిలబెట్టేటువంటి వారు. వాళ్ళంటే మనకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం. కొన్ని కొన్ని సంఘటనలు మన దురదృష్టం కావచ్చు, వేరే వారి దురదృష్టం కావచ్చు, కొన్ని ప్రమాదంలో పడతాయి. పడినప్పుడు కూడా ఎలాంటి సందర్భంలో పెద్ద మనసు చేసుకుని వాళ్ళు కాళ్ళుగా ఎక్కడ బయటికి రాకుండా దీన్ని సరి చేసుకుంటాం అనేది అది ఒక మంచి పద్ధతికి నాందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎవరికైనా పాపం ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు రాకుండా ఉండాలనే ఆ భగవంతుని కోరుకుంటాం. ఏది ఏమైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే మాత్రం తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి అండగా ఉండటానికి రాత్రి అనకుండా పగలనకుండా ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రివర్గం కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడా అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి ఈ బుడమేరు, ఈ యొక్క రామలేరు, గుండేరు, తమ్మిలేరు వీటి వృద్ధికి ఈ కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతం కావచ్చు, అప్లాండ్లో కొంత ప్రాంతం కావచ్చు, ఏ రకంగా ఈ యొక్క ఉపద్రవాన్ని ఎదుర్కొన్నామో, ఏ రకంగా ప్రజలకి ఈ కూటమి అండగా ఉందో కూడా అందరూ కూడా మరి చూడటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎవరికి ఏ రకమైనటువంటి వైద్య సహాయం కావాలన్నా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కూడా వాళ్ళ యొక్క కుటుంబాలని నిలబెట్టడానికి, వాళ్ళ ప్రాణాలను నిలబెట్టడానికి ఈ ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారో ఈ పిల్లల్ని మళ్ళీ ఏ రకమైనటువంటి వంకరగా కూడా అడుగు పడకుండా చిన్న వయసు కాబట్టి సరిచేయించేటువంటి బాధ్యతను కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా చేస్తుంది. అవసరమైతే ఒక ఆపరేషన్కి సెట్ కాకపోతే మరింకొక ఆపరేషన్ అయినా సరే చేయటానికి అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఉన్నది బాల్యంలో ఉన్నారు కాబట్టి శాంతం పుట్టుకతో ఉండి నడవలేనటువంటి దేకుతున్నటువంటి వికలాంగుల్ని నడిపించినటువంటి చరిత్ర మరి ఆ డాక్టర్కి ఉంది కాబట్టి వీళ్ళని కూడా తప్పనిసరిగా ఏ రకమైనటువంటి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళంతా కూడా చిన్న కుటుంబం వాళ్ళు. ఒక అతనైతే యాదవ కుటుంబానికి చెందినటువంటి అతను, ఒక అతనైతే గౌడ కుటుంబానికి చెందినటువంటి బీసీలు. వాళ్ళకి ఏ రకమైనటువంటి బర్డెన్ లేకుండా మా నాయకులు, మేము, మా కార్యకర్తలు వాళ్ళని నడిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ డాక్టర్ గారు ఏదైతే మా నాయకుల ద్వారా మాకు అందజేసినటువంటి 5, 5, 10 లక్షలు ఉన్నాయో మీ అందరి సమక్షంలో వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి మరి ఇక్కడే ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట్లాడినప్పుడు కూడా కలెక్టర్ గారు కూడా ఈ విషయం మేము కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాం. కలెక్టర్ గారు కూడా వాళ్ళిద్దరు పిల్లల పేర వీటిని అంటుకోకుండా డిపాజిట్ ఇవ్వమని చెప్పారు. రేపు పొద్దున్నే మరి బ్యాంక్ టైం ఉంది, ఇప్పుడు ఉంటే కనుక ఇప్పుడే వేస్తాం, లేదంటే కనుక రేపు ఉదయాన్నే బ్యాంకులో వేసి ఆ డిపాజిట్ కాగితాలు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి అప్పచెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.